Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగుకి సంబంధించి 8th class Telugu text బుక్లోని 5th lesson అయిన సందేశం పాఠం, దాని యొక్క చదవండి ఆలోచించండి, కవి పరిచయం, ప్రక్రియ, ఉద్దేశం, ఇవన్నీ వీటి గురించి తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలా లైక్ చేస్తూ నా ఛానల్ని ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మనం ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. చూడండి, ఇది సందేశం 8th class 5th lesson. దీనిలో చదవండి ఆలోచించి చెప్పండి. ఇది కనుక చూసుకున్నట్లయితే దీనిలో ఒక గేయం ఇచ్చారండి. ఇది శ్రీశ్రీ గారు రచించిన గేయం. కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మజలానికి, ఘర్మజలానికి, ధర్మజలానికి, ఘర్మజలానికి ఖరీదు లేదోయ్. కార్మిక వీరుల కన్నుల నిండా కణకణమండే గలగల తొణకే విలాపాగ్నులకు విషాదాశ్రులకు ఖరీదు కట్టే షరాబు లేడోయ్. ఇది గేయం. దీని యొక్క భావం కనుక చూసుకున్నట్లయితే ఎప్పుడూ కూడా కష్టం చేసే కర్షక వీరులు అంటే కార్మికులకు, కర్షకులకు, రైతులు, కార్మికులు, వీళ్ళ యొక్క కష్టాన్ని మనం ఎప్పుడూ కూడా వాళ్ళ కష్టానికి మనం ఖరీదు కట్టలేము. వాళ్ళు కార్చే కన్నీరుకి మనం ఖరీదు కట్టలేము. వాళ్ళ కన్నుల నిండా ఎప్పుడూ కూడా వాళ్ళు ఎంత కష్టపడ్డా కానీ వాళ్ళ కన్నీళ్ళ నుంచి వచ్చే ఆ విషాదాస్తులకు మనం ఖరీదు కట్టే ఎప్పుడూ కూడా మనం అలాంటివి వాళ్ళ కష్టానికి మనం అంచనా వేయలేమని ఈ గేయం యొక్క భావం అండి. ఈ పద్యం, ఈ గేయంలో గనక మనం ప్రశ్నలు చూసుకున్నట్లయితే గనక పై గేయంలో ఎవరెవరి గురించి ప్రస్తావించారు అంటే దీనిలో కార్మికులు, కర్షకులు అంటే రైతుల గురించి ప్రస్తావించారు. కార్మిక కర్షక వీరుల శ్రమకు ఖరీదు లేదని ఎందుకన్నాడు? ఈ సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ చూసుకున్నట్లయితే గనక ఇక్కడ రైతులకు మనం ఎప్పుడూ కూడా రైతులకు కార్మికులకు ఎప్పుడూ కూడా మనం వాళ్ళ కష్టాన్ని మనం గుర్తించలేమన్నమాట. నెక్స్ట్ ఘర్మజలం. వాళ్ళు కార్చే కన్నీరుకి మనం ఇక్కడ ఖరీదు కట్టలేము అని అర్థం. ఈ పాఠ్యభాగం యొక్క కవి పరిచయం చూసుకున్నట్లయితే కనుక ఈ పాఠ్యభాగాన్ని గుర్రం జాషువా గారు రచించారు. ఇతను 1895లో జన్మించాడు, 1971లో మరణించాడు. ఈ గుర్రం జాషువా వీరయ్య లింగమ్మ దంపతులకు గుంటూరు జిల్లాలోని వినుకొండలో జన్మించారు. ఈయన రచనలు గబ్బిలం, ఫిరదౌసి, ముంతాజ్ మహల్, కాందిశీకుడు, బాపూజీ, నేతాజీ, నాగార్జున సాగర్, ముసాఫరులు మొదలైనవి ఇతను రచించిన రచనలు. ఈయన రచించిన రచనలు గాను కవి కోకిల, కవితా విశారద, కవి దిగ్గజ, నవయుగ కవి చక్రవర్తి, మధుర శ్రీనాథ, విశ్వ కవి సామ్రాట్ అనే బిరుదులు ఇతనికి వచ్చాయి.
సత్యహరిశ్చంద్ర నాటకంలో ఈయన రాసిన పద్యాలు వినని తెలుగువారుండరు అంటే అతిశయోక్తి కాదు. ఈ పాఠ్యభాగం గబ్బిలం నుండి స్వీకరించబడింది. ఇది కవి పరిచయం అండి. ఈ పాఠ్యభాగాన్ని గుర్రం జాషువా రచించారు. ఇప్పుడు దీనిలో ఆలోచించండి, కవి పరిచయం చెప్పుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో మనం ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటి, అసలు ఈ పాఠ్యభాగం దేనిని ఉద్దేశించి మీకు ఇవ్వబడింది అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. అంతవరకు బాయ్.